హాయ్ మాయా, good morning, welcome to my channel. నేను మీ Kishanboddepalli. అందరూ వెళ్ళిపోయారు, మా వాడు నేను మిగిలిపోయాం. పెయిన్ ఎక్కువైపోతుంది కాలు. దగ్గర దగ్గర 2130 కిలోమీటర్లు, 140 కిలోమీటర్లు కదా, చాలా ఎక్కువ పెయిన్గా ఉంది. సో అలాగెళ్ళి టీ తాగేసి బయలుదేరదామని వెళ్తున్నాం. స్నోఫాల్ అయితే ఎక్కువ ఉంది.
नहीं, साथ नहीं है भैया। हाँ, वो तुम्हारे लिए रुक गए यार।
బ్యాగ్ చిరిగిపోయింది, అసలు బాగాలేదు.
अरे क्या रेट दूंगा, मेरे को रेट की जरूरत नहीं है। तेरा भाई बहुत मजबूत है।
నాకేంటంటే మా చెట్టు చూడగా నాకు చిన్ననాటి జ్ఞాపకం గుర్తొచ్చింది. మీ అందరికీ తెలుసు కదా, కండూసిరి దగ్గర దమాయించి తినేసాను 10, బాగుంది. బటరు, ఆలు పరోటా. వీళ్ళందరూ ఏంటి మా ఏంటంటే మన వైష్ణోదేవి వరకు ఏంటంటే ఉత్తరప్రదేశ్ నుండి Cycle అతను చేసుకుని వస్తున్నారు అనమాట. కొంచెం ఫ్రెష్ అయిపోయిన తర్వాత వీళ్ళంతా స్టార్ట్ అయిపోయారు. అందరూ వెళ్ళిపోయి మా రెండు సైకిల్ పాపం అనాథలాగా అలా మిగిలిపోయాయి. మరి వెయిట్ చేస్తాం మాయా, కమిట్ అయ్యాము, వెయిట్ చేస్తాము ఉంటామనేసి. సో వాళ్ళ కోసం అని మేము వెయిట్ చేస్తున్నాం. అండ్ మా కోసం కూడా ఏంటంటే కొద్దిగా నాకు కాల్ పెయిన్గా అనమాట. సో ఇదొక రీజన్ నేను ఉండిపోయాను ఇంకా. సో మన గుడిలో ఉన్న మొత్తం పూజలు అభిషేకాలు అవుతాయి కదా, ఆ పువ్వుల కన్నా వెయిట్ అంటే అక్కడ నుండి ఇక్కడ నుండి నదులోకి అయితే వేస్తారట కదా. వీడియో కదా, ఆహా వీడియో కూర ఓకే. సో అతను ఏంటి చెప్తున్నారంటే గుడి మొత్తం వీడియో తీసి చూపించని చెప్తున్నారు. అతను మోగతనమాట. బట్ ఏంటంటే ఇక్కడ ప్రతిదీ ఇక్కడికి వచ్చిన టూరిజం లేకపోతే ట్రావెలర్స్ అందరికీ ఏంటంటే ఫుడ్ అని అరేంజ్ చేస్తారండి. చాలా మంచి అతను ఫుడ్ అరేంజ్ చేస్తారు. మా పడుకోవడానికి ఇలా ప్లేస్లు ఇస్తారన్నమాట. మా అక్కడ ఉన్నా కదా అన్న పడుకున్నాడు కదా అలాగా అన్న వాళ్ళు మాకు ఇచ్చినవి. ఈ గుడి అయితే అతని అండర్లో ఉంటుంది అన్నమాట గుడి మొత్తం. ఇదిగోండి వచ్చిన వాళ్ళకి వంటకం అంటే ఆకలి అనేది లేకుండా ఏంటంటే గోధుమలు, గోధుమ పిండి కానీ రైస్ కానీ మొత్తం ఈ గొడవ అనమాట. వీటిలో ఉంచుతారు. ఆంజనేయ స్వామి వారు గుడి అయితే చాలా పెద్దది మాయ, చాలా పెద్దది గుడి అయితే. అమ్మవారు మరి మూసివేశారు ఎందుకో తెలియదు. మరి అమ్మవారు మీకు ఆల్రెడీ ముందు వీడియో చూపించాను కదా అమ్మవారు. జయ మాతాజీ. మనకి ఫుడ్ అనేది ఏంటంటే అక్కడ మొత్తం వండుతారు అనమాట. మన గుడి ఎంట్రన్స్ ఏంటంటే అలాగ వస్తాము, అవన్నీ బాత్రూమ్స్ అవి. గుడి అంటే అలాగ వస్తాము. ఇది బ్యాక్ సైడ్ సాయిబాబా అంటే రోడ్ అలా ఉంటుంది. ఆ ఫ్రంట్ సైడ్ ఏమో సాయిబాబా గుడి అన్నమాట.
ఈ నది పేరు కనుక్కోలేకపోతున్నాను కానీ నది దగ్గర మాత్రం అయ్యో చెప్పాను కదా దండయాత్ర దోమలు. సో వాటర్ ఏంటంటే ప్యూర్ వాటర్, కానీ మన హిమాలయస్ ఉంటాయి కదా, ఆ వాటర్ కరిగేసి ఈ వాటర్ అని చెప్తున్నారు ఇక్కడ. దోమలు కనుక్కుంటున్నా వేసినట్టున్నారు పొగ, దోమలు కనుక్కుంటా, దోమలుగా మొత్తం ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తుంటారు. గుడి అయితే చాలా బాగుంది. ఇదిగో మరి ఇది ఏంటంటే ఇగో ఇలా వచ్చి ఇలా వస్తాం కదా, అది వచ్చిన తర్వాత ఈ లోపల మాట గుడి కిందకి ఇలాగా మెట్లు, ఇగో మెట్లు ఎలాగుంటాయి కిందకి వెళ్ళి ఇక్కడ స్నానం కూడా చేయొచ్చు. అంటే మనకి ఈత రాదు అనుకోండి, మనం మునిగేది అంటే మన అండర్ గ్రౌండ్ ఈత ఆడుతుందన్నమాట, పై పైన ఈతలు మనకి చేతకావు అన్నమాట. సో అందుకని కాళ్ళు కూడా అట్టట్లేదు. వ్యూ అయితే బాగుంది మాయ, కానీ దోమల వల్ల ఏంటంటే దోమలు కూడా ఏంటంటే చూడండి బ్రిడ్జ్, ఊరు బ్రిడ్జ్ అది. మనం నిన్న మీకు చెప్పి టీ తాగడానికి వెళ్ళి అలాగెళ్ళి ఆ లోపలికి వెళ్ళండి టీ తాగడానికి. ఈ పక్కన ఇది ఉంది కదా, ఇది నది, ఇది గుడి, ఇది నది. ఆ పక్కన మొత్తం ఇదంతా ఏంటంటే ఆర్మీ బేస్ క్యాంప్ మాట మొత్తం, అంటే క్వార్టర్స్ లాగా అనుకుంటాను. అది స్టార్టింగ్ ఏమో పెద్ద ట్యాంకర్ ఉంది, ఈ లోపలికి ఎలాగను క్వార్టర్స్ అనుకుంటాను. ఇదిగో మాయ వాటర్ అయితే చాలా చల్లగా, చెప్పడం మర్చిపోయాను మాయో, మార్నింగ్ స్నానం చేశాను, గులాబ్ జాము గల ఆడిపోనే మాయ. అంటే మన నా సౌత్లో ఏంటంటే ఒకేసారి ఇక్కడ ఉండి సెట్ అంటే ఇలాగా సర్దుకోవడం ఇవ్వడం అంటే కొద్దిగా కష్టం అన్నమాట. వాతావరణం కానీ నీళ్ళైతే మాత్రం చాలా చల్లగా ఉంటాయి మాయ, చాలా అంటే చాలా చల్లగా. సో ఇది నది, వాటర్ అంతా ఏంటంటే హిమాలయ వాటర్ కరిగేసి వస్తుంది అన్నమాట. ఓకేనా, బాగుంది ఈవినింగ్ టైం బాగుంది అక్కడ కూర్చోడానికి. సో అది మరి ఈరోజైతే విశేషం అంటే ఇదే. సో నో ride, నాకు కొద్ది రెస్ట్ లాగా దొరికింది ఈరోజు అయితే. సో రేపు మార్నింగ్ 6 వరకు అయితే చూస్తాము, వచ్చారా ఓకే, లేకపోతే మాత్రం ఆ భయ్యాను, ఆ భయ్య పేరు నితీష్, నితీష్ భయ్య నేనైతే స్టార్ట్ చేస్తాము. వాళ్ళ కోసం ఎందుకున్నామంటే నితీష్ భయ్య వాళ్ళు వైష్ణోదేవి మాత వరకు వస్తారు, ఆ భయ్య Ladhak వరకు వస్తారు అనమాట. నాకు సపోర్ట్ ఉంటుందని నేను వెయిట్ చేస్తాను వాళ్ళ కోసం. సో అది మాయా మర్చిపోద్దు, please like, share and subscribe. Thank you.
మా ఈరోజు అయితే మా జర్నీ అయితే బ్రేక్ వచ్చింది. రీజన్ ఏంటంటే ఇద్దరైతే మళ్ళీ Ladhak కి అయితే వస్తున్నారు అనమాట. వాళ్ళు ఇక్కడ నుండి ఒక 20 కిలోమీటర్స్ లాంగ్లో అయితే ఉన్నారు. సో వాళ్ళ కోసమే వెయిట్ చేయాల్సి వచ్చింది. సో ఈరోజు అయితే మా జర్నీకి బ్రేక్ వచ్చింది. మిగతా కుర్రలనైతే ముందుకెళ్ళి మనం చెప్పాము, వాళ్ళు ఆల్రెడీ క్రాస్ అయిపోయారు. వాళ్ళ సిగ్నల్స్ కూడా అయిపోయాయన్నమాట. ఇక్కడ ఏంటంటే బాయ్ कितना दूर जाने से सिग्नल कटेगा? कौन सा गांव पार करने से सिग्नल कटेगा यहाँ?
15 किलोमीटर, 15 किलोमीटर।
15 కిలోమీటర్. ఇక్కడ 15 కిలోమీటర్స్ ముందుకెళ్తే మన సిగ్నల్స్ అయితే
हाँ, 15, 50।
15 వెళ్తే సిగ్నల్స్ అయితే మనకు ఉండవు అన్నమాట. ఓన్లీ పోస్ట్ కూడా పనిచేస్తుంది, ప్రీపెయిడ్ అయితే పనిచేయదు. సో వాళ్ళైతే వెళ్ళిపోయారు.
Lakhanpura.
ఆ లక్కన్పుర ఊరి పేరట. సో ఇప్పుడైతే మా ఇద్దరం అయితే ఉండిపోయాము. హాయ్ బోల్దే బాయ్, హాయ్ బోల్దే. మా ఇద్దరం అయితే ఉండిపోయాము. సో लोग कल सुबह तक आ जाएगा,
हाँ, मॉर्निंग तक ये।
मॉर्निंग तक आ जाएगा ना? वो लोग कल सुबह तक आ जाएगा. వాళ్ళు రేపు మార్నింగ్ అయితే వచ్చేస్తారు. వాళ్ళు రాలేని పక్షాన అయితే మేము ఒక్కరోజు వెయిట్ చేస్తున్నాం. రేపు మార్నింగ్ వాళ్ళు రాలేని పక్షాన అయితే మేమైతే మళ్ళీ మేము మా ప్రయాణం ప్రారంభిస్తాము. అదిగోండి మా సైకిల్స్. ఓకే, సో అది మాయ మళ్ళీ సేమ్ ప్లేసెస్, సేమ్ మళ్ళీ మళ్ళీ నైట్ ఎక్కడ ఉండాలి. సో అది ఈ రోజుకి అయితే ఇంతే. ఈ రోజుకు ఇంట్రెస్ట్ అయితే ఉండదు, ఇక్కడ ఉన్నాం కాబట్టి. సో రేపు నుండి మళ్ళీ మేము స్టార్ట్ అయిన తర్వాత అన్ని మీకు నేను ప్రజెంట్ చేస్తాను. Thank you అని మర్చిపోకండి. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరి గుడి బయటన తెలుగు ఉంటుంది, పక్కన ఆర్మీ క్యాంపు. ఇది గుడి బయటన సాయిబాబా గుడి. అది మా గుడి లోపలికి ఎంట్రన్స్ ఇది మాట. ఈ గేట్ ఇది. ఇది రాత్రి 9:30 అవగానే గేట్ అయితే క్లోజ్ చేస్తారు. మేము లోపల నుండి బయటికి రావడానికి అయితే వీలైతే ఉండదు మరి. సో లోపలికి వచ్చిన తర్వాత ఏంటంటే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అదిగో మరి బాత్రూమ్లు, స్నానం గది. లెఫ్ట్ సైడ్ కింద దిగ్గానే మీకు ఆల్రెడీ మీకు వీడియోలో చూపించాను, నిన్న చూపించాను, ఈ రోజు కూడా వీడియోలో చూపించాను. ముందు మీకు పడుకున్న ప్లేసు, అమ్మవారి దేవాలయము, వెనక సైడ్ గుడి. ఇంకా యాజ్ వెల్ యాజ్ ఇంట్లో వండుకోవడం, తినడం, తొమ్మడం. మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ మా దినచర్య స్టార్ట్ అవుతుంది. సో మర్చిపోకండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.